గుంటూరు అరండల్పేట శ్రీశ్రీశ్రీ మోహనరంగా నాయక స్వామి దేవస్థానం నందు ఆలయ వంశపారపర్య ధర్మకర్తల దేశరాజు పట్టాభి రామచంద్రమూర్తి ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో విజయ, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, స్థానిక కార్పొరేటర్ కె శివారెడ్డి, కొండవీడుకోట అభివృద్ధి కమిటీ కన్వీనర్, బీజేపీ మైనార్టీ మోర్చా అధ్యక్షులు నరేంద్ర కుమార్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టాభి రామచంద్రమూర్తి మీడియాతో మాట్లాడుతూ, నా ప్రమాణ స్వీకార మహోత్సవం దేవాదాయ శాఖ వారి పరిరక్షణలో జరగటం నాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మా తాతల తరతరం నుంచి వస్తున్న ఈ ఆచారాన్ని ఈ దేవాలయానికి సేవ చేస్తానని, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉచితంగా నేర్పిస్తామని, అతి త్వరలో ఉచిత సంగీత శిక్షణ, వృత్తి విద్యా కోర్సులు, పరీక్షలు రాసి విద్యార్థులకు ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. మహిళలకు కుట్టు మిషన్, ఎంబ్రాయిడరీ కోర్సులు, ఉచిత శిక్షణ వంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఆలయానికి వచ్చే భక్తులకు సలహాలు, సూచనలు అందించవలసిందిగా ఆలయ అభివృద్ధికి అందరి సహకారం ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు వేంచేసి వారి వారి సహకారాన్ని తప్పక అందించారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ సత్యనారాయణాచారి మరియు భక్తులు పాల్గొన్నారు.
హిరణ్యదాతభ్యం నమస్మై
ఎంత దూరమైనా సరే వెళ్ళగలిగిన వ్యక్తి. ఖుషి పడు దాని బాట సేవలో దేవ.
భవంతు భవతి యాజమానం దీర్ఘమాయు.
నేర్పించడం, ఇవన్నీ ఉచితంగా పిల్లలకు నేర్పించి వృత్తి విద్యా కోర్సుల్లో పిల్లలు కొంతమంది పేదవారు క్లాసులు గుంటూరులోని శ్రీ మోహనరంగనాయక స్వామి దేవస్థానమునకు వంశపారంపర్య ధర్మకర్తగా నన్ను ఎండోమెంట్ వారు గుర్తించి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. దీంతో నేను మా దేవాలయ అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ఈ పదవిని తీసుకోవడం జరిగింది. మేము ఇక్కడ వృత్తి విద్యా కోర్సులకు శిక్షణ, సంగీత నృత్య కళలకు ప్రోత్సహిస్తూ ఉచితంగా శిక్షణ ఇవ్వటం, అటువంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంలో ఉన్నాం. అదేవిధంగా భగవంతుడికి చెందినటువంటి 5 ఎకరాల పొలాన్ని అన్యాక్రాంతమై జరిగింది. పాత గుంటూరులో ఉన్నటువంటి దేవస్థాన భూముల్ని తిరిగి దేవస్థానానికి రప్పించుకోవడానికి ప్రస్తుత గవర్నమెంట్ ఇచ్చినటువంటి 1987 యాక్ట్ ఎండోమెంట్ అమెండ్మెంట్ ప్రకారంగా 10 రోజులు నోటీస్ ఇచ్చి వాళ్ళని వెళ్ళగొట్టి పూర్తిగా భూముల్ని ఆక్రమించుకోవడానికి, స్వాధీనం చేసుకోవడానికి అధికారం కల్పించింది. ఆ అధికారాన్ని వినియోగించుకుని అక్కడున్నటువంటి ఆక్రమణదారులను బయటికి పంపించి దేవుడి భూముల్ని దేవుడికి తీసుకొచ్చి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ పదవి ప్రమాణ స్వీకారాన్ని నేను మనసావాచ సంకల్పంగా చేస్తున్నాను. ఇదే విధమైనటువంటి కోరిక తీరడానికి, నా కార్యక్రమాలు నేను సజావుగా చేయడానికి మీ అందరి సహాయ సహకార సలహాలు కావాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరి సహాయ సహకారాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ.